Welcome to janacharithranews. సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు నల్గొండ పట్టణం పద్మనగర్లో గల మిరియాల కమలమ్మ వెంకటయ్య ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విజయ్ కుమార్ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతూ, ఉత్తమ పౌరులుగా విద్యార్థులను తీర్చిదిద్దే వృత్తి ఎంతో పవిత్రమైందని తెలుపుతూ, ఆ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని శ్రీమతి మేరీ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా గుర్తింపు పొందడం హర్షించదగిన విషయమని పేర్కొంటూ ఆ ఉపాధ్యాయురాలికి శాల్వతో సన్మానించారు. ఒక ఉపాధ్యాయునిగా పనిచేస్తూ రాష్ట్రపతి పదవి చేరుకున్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి సభ్యులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వారి జన్మదినాన్ని మనం ఎందుకు ఉపాధ్యాయ దినోత్సవం చేసుకోగలుగుతాం? వారు ఒక గొప్ప వ్యక్తి. Okay, good. మనందరం కూడా ఎందుకు గొప్ప వ్యక్తులు కాకూడదు? కావాలని కలలు ఉన్నాయా మీ అందరికీ? ఒక్కొక్కరు ఏమవుతారో చెప్పాలి. టీచర్. టీచర్ అని ఎందుకు కావాలనుకుంటున్నారు మీరు? ఇప్పుడు రాధాకృష్ణన్ గారే మనకు ఉదాహరణగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఒక టీచర్ స్థాయి నుంచి, ఉపాధ్యాయ స్థాయి నుంచి కూడా వారు భారత ఉపరాష్ట్రపతి ఎదిగిన గొప్ప మేధావి కాబట్టిగా వారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి ఆనాటు దేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీర్మానించింది. కాబట్టి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జయంతిని మనందరం కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అందుకు గాను మనం ఉపాధ్యాయుని ఎన్నుకుంటున్నాం. ఉపాధ్యాయులు అనేవారు, ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడే మీ ప్రధాన ఉపాధ్యాయులు విజయ్ కుమార్ గారు చెప్పారు. మరి మీ కళాశాల దాదాపు 270 మంది స్ట్రెంత్ ఉన్నారు అంటున్నారు. దాదాపు చూస్తున్నట్టయితే ప్రస్తుత పరిస్థితులలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు లేక ఇబ్బంది పడుతున్న సమయాలలో మీ నల్గొండ టౌన్లో దాదాపు మిరియాల కమలమ్మ వెంకటేష్ ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 200 మంది 70 మంది విద్యార్థులు ఉండడం కూడా మీ అందరం కూడా హర్షిస్తున్నాం. దానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక చోట విద్యార్థులు ఉంటే ఉపాధ్యాయులు లేరు, మరో చోట ఉపాధ్యాయులు ఉంటే పిల్లలు లేరు. కాబట్టి ఆ వెసులుబాటు చేయాలని కూడా ఇటీవలే ఆ ప్రభుత్వం జీవో కూడా సడలింపు చేస్తా ఉన్నది. విద్యార్థులు లేని చోట, విద్యార్థులు ఉన్న చోట టీచర్స్ అందరినీ డెప్యుటేషన్ చేయాలని కూడా అదొక జీవో రాబోతున్నది. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులని ఉపాధ్యాయ అభిప్రాయాలు కలిసి మీరు కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా, గురు దినోత్సవం సందర్భంగా నన్ను ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ప్రధానంగా ప్రధాన ఉపాధ్యాయులు విజయ్ కుమార్ గారికి, వారి బృందం ఉపాధ్యాయుల బృందానికి, విద్యార్థి దినోత్సవానికి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుంచి దేశానికి ఒక ఉపరాష్ట్రపతిగా పనిచేసిన గొప్ప మేధావి జయంతిని మనందరం కూడా ఉన్నది. ఉపాధ్యాయులు చెప్పింది చదివి, వాళ్ళు చెప్పే పాఠాలు విని మనం చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాల్సిన కృషి మనమందరం ఉపాధ్యాయులు. ఇప్పుడు ఒక మంచి విద్యార్థులు కావాలంటే మంచి పేరెంట్స్, తల్లిదండ్రులు, మంచి ఉపాధ్యాయులు ఉన్నప్పుడే మంచి విద్యార్థులుగా తయారవుతారు. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ఆశయం నెరవేర్చాలంటే మీరందరూ కూడా ఉపాధ్యాయులు అడుగుజాడలు, ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనందరం కూడా ఉపాధ్యాయులు తల్లిదండ్రుల తర్వాత మనందరం పూజించేది ఎవరిని? ఓన్లీ ఉపాధ్యాయులను పూజిస్తాం. కాబట్టి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని పెద్దలు చెప్తా ఉంటారు. కాబట్టి మనం అందరూ కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణతో మెలగాలి. ఎందుకంటే క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. మనం ఏం చేయాలన్నా కూడా క్రమశిక్షణతో చేయాలి. మనకు రాష్ట్రపతి కూడా అబ్దుల్ కలాం కూడా వారు కలను కనండి, కలను సాకారం చేయండి అని చెప్పి చాలా చక్కటి నినాదం ఇస్తుంటారు అప్పుడప్పుడు. వారు లేరు మన మధ్యలో, కానీ వారు చెప్పిన కొన్ని మంచి మాటలు కూడా మనం గుర్తు చేసుకుంటాం ఇప్పుడు. కాబట్టి అలాంటి గొప్ప మేధావులను అందరినీ స్మరించుకుంటూ ఇవాళ ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవడం కూడా చాలా ఆనందకరం. ఉపాధ్యాయులు అనేది ఒక తరగతికే కాదు, విద్యార్థులను కూడా మానసిక, సామాజికంగా, సాంస్కృతికంగా అన్ని రంగాల్లో రాణించినప్పుడే విద్యార్థులు అనేది మంచి స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పింది, చెప్పే పాఠాలు విని మీరు చదువుకొని చక్కగా క్రమశిక్షణతో చదువుకొని మీరందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని కూడా కోరుతా ఉన్నాను. మీ ప్రధాన ఉపాధ్యాయులు గారు విజయ్ కుమార్ కూడా యంగ్ అండ్ డైనమిక్ ఉన్నారు. కాబట్టి మీ సమస్యలు ఏమైనా ఉంటే వారి దృష్టికి తీసుకురండి. తప్పకుండా ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా మరి ముఖ్యంగా విద్యా వైద్యానికే మంచి ప్రాధాన్యత ఇస్తా ఉంది. కాబట్టి తెలంగాణ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, విద్య పైన ఎన్నో ఖర్చు చేస్తూ మరి ఎన్నో మౌలిక సదుపాయాల పైన కావచ్చు, దాదాపు అన్ని విషయాలు ఎక్కడ కూడా వారు కాంప్రమైజ్ అవ్వకుండా కూడా విద్యార్థుల యొక్క క్షేమమే మనందరి.